Vijju, నాకు జ్యూస్ చేసి పెట్టవా?
ఉమ్? ఆ, అసలు పని ఎక్కువైపోయిందంటే ఇప్పుడు జ్యూస్. ఏమండి, కరెంట్ పోయింది, ఇంకెప్పుడైనా చేస్తాను.
జ్యూస్ చేయడానికి పవర్ అవసరమా?
మరి ఇంకెలా?
వన్ మినిట్,
ఉమ్?
ఇది తీసుకో. పవర్ లేనప్పుడు కూడా దీంతో జ్యూస్ చేయొచ్చు.
ఇక్కడ నేను యూస్ చేస్తుంది అగారో గ్యాలక్సీ పోర్టబుల్ బ్లెండర్. దీని జార్ టూ సైడ్స్ ఓపెన్ చేసుకునేటట్టు అయితే ఉంటుంది. ఇందులో మనకి six stainless steel sharp blades అయితే ఉన్నాయి. యూఎస్బి సి టైప్ కేబుల్ వస్తుంది. వన్స్ మనం రీఛార్జ్ చేస్తే సిక్స్ టు సెవెన్ టైమ్స్ అయితే యూస్ చేయొచ్చు. ఇందులో త్రీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. వన్ ట్వంటీ సిక్స్ వాట్స్ కెపాసిటీతో అయితే వర్క్ చేస్తుంది.
జ్యూస్
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసి ఒక్క బటన్ ప్రెస్ చేయడంతో బ్లెండ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇది మనం ఆఫీస్కి కానీ లేదంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ ఈజీగా క్యారీ చేసేయచ్చు. అండ్ సేఫ్టీ వైజ్ కూడా ఏంటంటే జార్ ప్రాపర్గా ఫిట్ అవ్వకపోయినా, జార్ ఓపెనబుల్గా ఉన్నా, రీఛార్జ్లో ఉన్నా సరే బ్లేడ్స్ అయితే తిరగవు. అండ్ రెడ్ లైట్ ఇండికేషన్ కూడా వస్తుంది. ఇది మనకి వన్ ఇయర్ వారంటీతో వస్తుంది. ప్రోడక్ట్ వచ్చేసరికి ట్యాగ్ చేస్తాను అండ్ అలాగే కామెంట్లో కూడా అయితే ఇస్తాను. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. వన్స్ బ్లెండ్ చేయడమే. మోటార్ మట్టుకి మనం వాటర్ పెట్టకుండా ఇలా వైప్ చేసేసుకుంటే సరిపోతుంది.
Thank you. ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయనే నేను అలాంటివి కొంటా ఉంటాను.
మంచిది.
మ్మ్. మ్మ్.